ఈ రోజు నేను masaladosa కంప్లీట్ ప్రాసెస్ మీకు చూపించబోతున్నాను. దానికోసం ముందుగా నేను వన్ గ్లాస్ మినపప్పు, one and half tea spoon శనగపప్పు వేసి ముందుగా నేను దీన్ని ఒక త్రీ అవర్స్ నానబెట్టినానండి. ఇప్పుడు నానబెట్టిన పప్పును శుభ్రంగా కడుక్కొని మిక్సీ గిన్నెలో వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని నేను ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ వన్ గ్లాస్ మినపప్పుకి టూ అండ్ హాఫ్ గ్లాసెస్ బియ్యం పిండి వేసుకోవాలండి. అది రేషన్ బియ్యమైనా ఏ బియ్యమైనా పర్వాలేదు. So two and half glasses బియ్యం పిండిని రైస్ ఫ్లోర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది డైరెక్ట్గా పిండిని ఇందులో కలపలేం కాబట్టి కలిపితే ఉండలు కట్టేస్తుంది. సో దానివల్ల నేను గిన్నెలో వేరుగా కొంచెం వాటర్ వేసి దాన్ని దాన్ని ఈ విధంగా మిక్స్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఆ రైస్ పిండిని ఏదైతే నీటిలో కలుపుకొని ఉంచుకున్నానో దాన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటానండి. రుబ్బులోకి వేసుకొని బాగా కలిపి ఇందులో కాసంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకొని, ఇప్పుడు గిన్నె చిన్నదైపోయిందని నేను ఇంకో గిన్నెలో కూడా ఇది పిండిని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర పెద్ద గిన్నె ఉంటే ఒకే గిన్నెలో కలుపుకొని ఫర్మెంట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను వేరే గిన్నెలో హాఫ్ పిండిని ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు నేను దీన్ని ఫర్మెంటేషన్ ఫర్మెంటేషన్ కోసం పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఆ మసాలా దోశలోకి ఆలూ కర్రీ ఎలా తయారు చేయాలో చూ చూపిస్తాను. సో స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఆవాలు వేయాలి. ఆవాలు బాగా వేగిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు, అల్లం అల్లం తురుము, పచ్చిమిర్చి తురుము, కరివేపాకు, అలాగే రెండు ఎండుమిర్చి చీల్చి వేయాలి. అలాగే కొంచెం ఇంగు యాడ్ చేయాలండి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత సన్నంగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అందులో వేయాలి. వేసి బాగా కలిపిన తర్వాత అందులో ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొంచెం ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా అక్కడక్కడ కొన్ని దుంప ముక్కల్ని మాత్రం మనం ఇలా మ్యాష్ చేసుకోవాలండి, మొత్తం అన్నీ కాదు. సో ఈ విధంగా మ్యాష్ చేసుకొని అలా అలాగ అలాగ దాన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. సో masaladosa కోసం ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. దీనికి రెండు రకాల చట్నీ కావాలండి. ఒకటేమో రెడ్ చట్నీ దోశ పైన వేసుకోవడానికి. ఆ రెడ్ చట్నీ కోసం నేను పది ఎండుమిరపకాయలు నీటిలో నానబెట్టుకున్నాను ముందే. ఆ నానబెట్టిన ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లిపాయలు పైన పైన పొట్టు తీసేసినవి, ఈ రెండు కూడా మిక్సీ గిన్నెలో వేసి వాటర్ యాడ్ చేసి ఉప్పు కలుపుకొని ఆ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీ చట్నీ కోసం బాండి పెట్టి వన్ కప్ పల్లీలు వేసి బాగా వేయించుకున్న పల్లీలని, అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే ఇది వెండి కొబ్బరి కాదండి పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చట్నీని మనం ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీ పోపు పెట్టుకోవడం కోసము ఇప్పుడు చట్నీ పోపు కోసము స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి ఈ పోపుని మనం చట్నీలోకి దింపుకోవాలండి. అంతేనండి, పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి ఆ పెనం వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కను రుద్దాలండి. నేను ఆ క్లిప్ మిస్ అయింది ఇక్కడ. మీరైతే ఉల్లిపాయ ఉల్లిపాయని పైన రుద్ది అప్పుడు దోశ ఒక రెండు గరిటెల పిండిని నేను స్ప్రెడ్ చేస్తున్నాను తవా పైన. అలాగే అంచులంబడి కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టున్నాను. ఈ దోశ రెండు వైపులా కాలకూడదండి, ఒకవైపే కాలాలి. అందువల్ల పైనంతా దో పైన పార్ట్ ఉడకడానికి నేను పైన మూత పెట్టుకొని ఉంచుకున్నాను. సో పైనంతా ఉడికిపోయిన తర్వాత దాని మీద రెడ్ చట్నీని స్ప్రెడ్ చేసి, అలాగే దోశ మధ్యలో మనం బంగాళదుంప కూర ప్రిపేర్ చేసి ఉంచాం కదా, దాన్ని మనం స్టఫ్ చేసుకొని దోశని తిరిగేసుకోవాలండి. అంతేనండి. సో అలాగే మరొక దోశ కూడా వేసి చూపిస్తున్నాను మీకు. రెండు గరిటెల పిండిని తవా పైన స్ప్రెడ్ చేసి అంచులంబడి కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత దానిపైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని అది ఆ తర్వాత ఒక మనం ముందుగా తయారు చేసి పెట్టిన రెడ్ పేస్ట్ ఉంది కదా, రెడ్ చిల్లీ పేస్ట్, దాన్ని మనం దోశ పైన స్ప్రెడ్ చేసుకొని కొంచెం బంగాళదుంప కూరని దోశ మధ్యలో వేసుకొని ఇప్పుడు దోశని టర్న్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన masaladosa రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.